Hi friends, welcome to TFC Media Planet Leaf. కలియుగ ప్రత్యక్ష దైవంగా భక్తుల పాలిట కొంగు బంగారంగా భాసిల్లుతున్న స్వామి తిరుమల కొండలపై వెలసిన శ్రీనివాసుడు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అంటూ భక్తులు ఆ స్వామిని ఆర్తితో పిలిచి తమ కష్టాలు కడతేర్చమని వేడుకుంటారు. ఇలా తన వద్దకు వచ్చిన భక్తులను రక్షిస్తూ వారి కోర్కెలను తీరుస్తూ ఆ తండ్రి భక్తుల మది శిఖరాగ్రాన సింహాసనం వేసుకుని కూర్చుని ఉంటాడు. అందుకే ఆ స్వామికి చెందిన ప్రతి వస్తువును ఎంతో భక్తితో చూస్తారు. అటువంటి వాటిలో తిరుమల ఆలయంలో మాత్రమే దొరికే laddu ప్రసాదం ఒకటి. అందుకే ఎవరైనా స్వామివారి laddu ప్రసాదాన్ని తీసుకువచ్చి ఇస్తే ఆ శ్రీనివాసుడే మన దగ్గరకు వచ్చినట్లు భావిస్తాము. ఆ ప్రసాదాన్ని సాక్షాత్తు అమృతంలా ఆరగిస్తాము. అటువంటి laddu ప్రసాదం కొద్ది రోజులుగా ప్రధాన వార్తగా మారింది. ఆంధ్రప్రదేశ్లో గత వైసీపీ ప్రభుత్వం ఉన్న సమయంలో తిరుమల కొండలపై చాలా అక్రమాలు జరిగాయని, వాటిలో ఒకటి laddu ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యిని వినియోగించడం జరిగిందని, ఆ నెయ్యిలో వివిధ జంతువుల కొవ్వును వాడారని ప్రస్తుత ప్రభుత్వం తీవ్రంగా ఆరోపించింది. దాంతో ఒక్కసారిగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ సమాజం ఉలిక్కిపడింది. తిరుమల కొండపై జరుగుతున్న పరిణామాలేమిటి? ఇప్పుడు వస్తున్న వార్తల్లో దాగున్న నిజాలేమిటి? అసలు శ్రీవారి ప్రసాదాలలో కేవలం లడ్డూకి మాత్రమే ఆ ప్రాధాన్యత ఎలా దక్కింది? tirumala laddu prasadam అసలు చరిత్ర ఏమిటి? దానిని ఎలా తయారు చేస్తారు? తిరుమల ఆలయంలో ఉన్న ఇతర ప్రసాదాలు ఏమిటి వంటి విషయాల గురించి తెలియాలంటే రెండు భాగాల ఈ వీడియోను పూర్తిగా చూడండి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు అమితంగా ఇష్టపడేది తిరుమల వెంకటేశుడి ప్రసాదం. తెలిసిన వాళ్ళు తిరుమల దర్శనానికి వెళుతుంటే అడిగే మొదటి మాట తమకు ఓ laddu తెమ్మని. అంత లోతుగా శ్రీవారి laddu ప్రసాదం హిందువుల మనోఫలకాలలో చోటు సంపాదించుకుంది. అసలు స్వామివారి laddu ప్రసాదాన్ని ఓ లడ్డూలాగా కాకుండా సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి శక్తికి నిదర్శనంగా భావిస్తారు. అటువంటి laddu ప్రసాదం నేడు అతిపెద్ద వార్తగా మారడమే కాకుండా కొన్ని కోట్ల మంది హిందువుల ఆందోళనకు కారణంగా మారింది. తిరుమలలో జరిగిన అసలు గొడవ తెలుసుకోవడంతో పాటు కొత్త తరం వారు ఈ laddu ప్రసాదం చరిత్ర కూడా తెలుసుకోవాలి. తిరుమల వెంకటేశ్వర స్వామివారి ప్రసాదాలలో కేవలం లడ్డూకి మాత్రమే ఆ ప్రత్యేకత ఏర్పడటం వెనుక చరిత్రను తెలుసుకుందాము.
శ్రీకృష్ణుడు వైకుంఠానికి తిరిగి వెళ్లిపోయిన తరువాత ద్వాపరయుగం ముగిసి ఎప్పటి నుంచో కాచుకు కూర్చున్న కలి విజృంభించడం మొదలుపెట్టి భూమిపై కలియుగానికి నాంది పలికాడు. దాంతో ధరణిపై పాపుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతోంది. ఎంతో అందమైన భూమి నాశనమవ్వడంతో పాటు పాపుల సంఖ్య విపరీతంగా పెరిగిపోవడం వల్ల నరకం కూడా నిండిపోతోందని దేవతలు ఆందోళన చెందారు. ఈ క్రమంలో దేవతలంతా కలిసి భూమిపై నెలకొన్న విపత్కర పరిస్థితులను చక్కదిద్ది పాపుల సంఖ్య కాస్తైనా తగ్గించమని ఆ శ్రీ మహావిష్ణువును వేడుకున్నారు. ఆ తరువాత జరిగిన కొన్ని పరిణామాల కారణంగా భూమిపై జనులను ఉద్ధరించడానికి స్వయంగా శ్రీ మహావిష్ణువే వచ్చి తిరుమల కొండలపై శ్రీదేవి భూదేవి సమేతంగా వెంకటేశ్వర స్వామిగా వెలసినట్లు పురాణ విదితం. ఇలా ఆయన కొన్ని వేల సంవత్సరాల క్రితం తిరుమల కొండలపై వెలియగా ఆనాటి నుంచి స్వామిని భక్తితో కొలిచిన వారి కోర్కెలు తీరుస్తూ కొంగు బంగారంగా మారాడు. తిరుమల క్షేత్రం అతి దట్టమైన శేషాచల అడవుల మధ్యన ఉండటం, ఆలయానికి వెళ్ళడానికి అప్పట్లో కేవలం అడవుల మధ్యనున్న కాలిబాటపై భక్తులు ఎన్నో ప్రయాసలు పడి తిరుమల క్షేత్రానికి చేరుకుని స్వామివారిని దర్శించుకునేవారు. ఇక నిత్య కళ్యాణమూర్తి అయిన శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ప్రతిరోజు 3 సార్లు నైవేద్యాన్ని సమర్పిస్తారు. ఇలా నివేదించే సమయాన్ని గంటలు అంటారు. మొదటి గంట, రెండవ గంట, మూడవ గంట అనే వివిధ సమయాలలో వివిధ రకాల ప్రసాదాలు నివేదిస్తారు. ఈ గంటల సమయాలు గురు శుక్రవారాలలో తప్ప తక్కిన అన్ని రోజులు ఒకేలా ఉంటాయి. ఇక స్వామివారికి లడ్డూతో పాటు తిరుపొంగం, అప్పం, వడ, చక్కెర పొంగలి, కదంబం, పులిహోర, దద్దోజనం పలు ప్రసాదాలు నివేదిస్తారు. అంతేగాక ఏకాదశి, వైకుంఠ ఏకాదశి వంటి ప్రత్యేక పర్వదినాలలో దోశలు, శనగపప్పుతో చేసిన గుగ్గిళ్ళు, వడపప్పు, పానకాలను ప్రత్యేక నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా ఆయా సమయాలను బట్టి, రోజులను బట్టి స్వామివారికి సమర్పించే నైవేద్యాన్ని ఆలయానికి వస్తున్న భక్తులకు కొన్ని వేల ఏళ్ల నుంచే ఉచితంగా పంచడం ఆనవాయితీ. అందుకు సంబంధించిన సాక్ష్యాలుగా శాతవాహనులు, పల్లవులు, చాళుక్యులు, పాండ్య, రాయల వంటి ఎన్నో రాజవంశాల వారు చెక్కించిన శిలాశాసనాల ద్వారా తెలుస్తోంది. అయితే ఆ కాలంలో వడ తప్ప తక్కిన ప్రసాదాలు ఎక్కువ కాలం నిల్వ ఉండేవి కావు. దాంతో తిరుమలకి వచ్చే భక్తులు ఎక్కువగా వడ ప్రసాదాన్ని తీసుకువెళ్లడానికి ఆసక్తి చూపించేవారు. అప్పట్లో స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులకు నిత్యాన్నదాన సేవ ఉండకపోవడంతో ఈ ప్రసాదాలే ఆహారంగా ఉండేవి. అంతేకాదు, అలా భక్తులకు లభించిన ప్రసాదాలను వారు దారి మధ్యలో తినడంతో పాటు ఇంటి దగ్గరున్న తమ వారికి కూడా తీసుకెళ్లి పంచేవారు.
అయితే మన దేశాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఆక్రమించుకున్న తరువాత తిరుమల శ్రీవారి ఆలయానికి వచ్చే భక్తులు ప్రసాదాలపై చూపిస్తున్న మక్కువను క్యాష్ చేసుకోవాలని తలచి 1803వ సంవత్సరం నుంచి ప్రసాదాలను అమ్మడం మొదలుపెట్టారు. అదే సమయంలో ఎక్కువ కాలం నిల్వ ఉండే వడతో పాటు లడ్డూల తయారీలో ఉపయోగించే తీపి బూందీని కూడా కొత్తగా తయారు చేసి అమ్మడం జరిగింది. ఈ తీపి బూందీ కాస్త 1940లకు వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తున్న లడ్డూగా పరిణామం చెందింది. ఆ సమయంలో వచ్చిన బ్రహ్మోత్సవాలలో తొలిసారి laddu ప్రసాదాన్ని భక్తులకు అమ్మడం మొదలుపెట్టారు. ఈ లడ్డూను తయారు చేయడానికి స్వచ్ఛమైన ఆవు నెయ్యిలో శనగపిండితో బూందీని వేపి ఆ బూందీలో కండ చక్కెర, యాలుకలు, జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్ష, పచ్చకర్పూరం, ఆవు నెయ్యి వంటి వివిధ పదార్థాలను వాడతారు. చాలామంది తిరుపతి లడ్డూలో కేవలం ఒక రకం మాత్రమే ఉంటుందని అనుకుంటారు. కానీ తిరుపతి లడ్డూలో మొత్తం 3 రకాలున్నాయని నిపుణులు చెబుతున్నారు. వాటిలో మొదటి రకం ఆస్థాన laddu. ఇది నేరుగా స్వామివారికి నివేదించిన laddu. 750 గ్రాముల బరువుండి తక్కిన laddu రకాలతో పోలిస్తే నెయ్యి కాస్త ఎక్కువగా వేసి ముంతమామిడి పప్పు, మేలిమి రకం కుంకుమ పువ్వును కూడా కలుపుతారు. ఈ ఆస్థాన లడ్డూలను తక్కువ సంఖ్యలో తయారు చేయడం వల్ల వాటిని కేవలం VVIP భక్తులకు మాత్రమే ఇస్తారు. ఇక రెండవ రకం లడ్డూను కళ్యాణం laddu అంటారు. ఇది సాధారణ laddu కంటే కాస్త పెద్దదిగా ఉంటుంది. దీన్ని శ్రీవారి కళ్యాణం వంటి ఆర్జిత సేవలలో పాల్గొనే భక్తులకు మాత్రమే ఇస్తారు. ఇక ఆఖరి రకం లడ్డూలను ప్రోక్తం అంటారు. ఈ ప్రోక్తం లడ్డూలని సాధారణ భక్తులకు ప్రసాదంగా విక్రయించేది. ఈ లడ్డూలన్నీ శ్రీవారి ఆలయానికి ఆగ్నేయంగా ఉండే పోటు అని పిలువబడే వంటశాలలో తయారు చేస్తారు. ఇక్కడ కేవలం లడ్డూలను మాత్రమే కాకుండా ఇతర ప్రసాదాలను కూడా తయారు చేస్తారు. ఆ విధంగా పోటులో తయారయ్యే లడ్డూలు ముందుగా శ్రీనివాసుడి తల్లి అయిన వకుళామాతకు నివేదించి ఆ తరువాత స్వామివారికి నైవేద్యంగా పెట్టడం ఆది నుంచి వస్తున్న ఆచారం. ఇక తిరుమల వెంకన్న laddu తయారీ కోసం కావలసిన సరుకుల మోతాదును దిట్టమని పిలుస్తారు. అయితే రోజులు గడుస్తున్న కొద్దీ తిరుమలకు వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతూ పోవడం వల్ల ఈ దిట్టంని కూడా పెంచుకుంటూ పోయారు. ఇలా ఎన్నో సవరణల తరువాత చివరగా 2001లో నిర్ధారించిన దిట్టాన్ని నేటికీ వాడుతున్నారు. ఆ దిట్టం కొలతల ప్రకారం దాదాపు 5100 లడ్డూలను తయారు చేసే వీలుంటుంది. అంటే 5100 లడ్డూల తయారీకి 803 కేజీల సరుకులను వాడుతున్నారు. వాటిలో 165 కిలోల నెయ్యి, 400 కేజీల చక్కెర, 180 కేజీల శనగపిండి, 16 కేజీల ఎండు ద్రాక్ష, 4 కేజీల యాలుకలు, 8 కేజీల కండ చక్కెర, 30 కేజీల జీడిపప్పు ఉంటాయి. ఈ లడ్డూల తయారీ కోసం దాదాపు 750 మంది శ్రీ వైష్ణవ బ్రాహ్మణులు రోజులో 3 షిఫ్ట్లలో పనిచేస్తారు. ఇలా ఎంతో ఘన చరిత్ర కలిగిన laddu ప్రసాదాన్ని ఇన్నేళ్లుగా ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులు కొనుక్కుని తాము తినడమే కాకుండా దేశ విదేశాలలో ఉన్న తమ బంధుమిత్రులకు కూడా తీసుకెళ్లి ఇస్తున్నారు. అయితే నేడు అదే laddu క్వాలిటీపై నీలి నీడలు కమ్ముకున్నాయి. మడి సంప్రదాయాలను ఎంతో నిష్ఠగా పాటించి తయారు చేసే laddu ప్రసాదంలో నేడు చెప్పడానికి కూడా ఇష్టపడని పదార్థాలు కలిశాయన్న వార్తలు వస్తున్నాయి. మరి ఆ వార్తలు ఎలా మొదలయ్యాయి, వాటి వెనుక ఉన్న వాస్తవాలేమిటి, దీని వెనుక ఎడారి మత శక్తుల ప్రభావం ఏమిటి వంటి విషయాల గురించి పార్ట్ 2 వీడియోలో తెలుసుకుందాము. మరి ఆ విషయాలు తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.